సరిగ్గా నెల క్రితం శ్రీకాళహస్తిలో శ్రీనివాసరాయుడు అనే యువకుడి హత్య సృష్టించిన సంచలనం అంతా ఇంతా కాదు. ఈ కేసులో శ్రీకాళహస్తి జనసేన బాధ్యురాలు కోట వినుత, ఆమె భర్త చంద్రబాబు హస్తం ఉందని వార్తలు వినిపించాయి. పోలీసులు కూడా లోతుగా దర్యాప్తు చేసిన తర్వాత వారిద్దరూ ఈ హత్య కేసులో పాలు పంచుకున్నారని తేలింది. ఈ హత్య శ్రీకాళహస్తిలోనే జరిగినప్పటికీ అతని మృతదేహాన్ని చెన్నై సమీపంలో పడేసిన నేపథ్యంలో అక్కడి పోలీసులు చంద్రబాబు, వినుత, ఈ హత్య కేసులో పాలుపంచుకున్న ఇతర వ్యక్తులను అరెస్టు చేశారు. ఈ కేసులో మొదటి నుంచి కూడా సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. వినుత వద్ద రాయుడు చాలా రోజుల నుంచి డ్రైవర్గా పనిచేస్తున్నాడని, ఆమెకు రాజకీయ సలహాదారుగా కూడా ఉన్నాడని వెలుగులోకి వచ్చింది. వారిద్దరూ సన్నిహితంగా దిగిన ఫోటోలు కూడా మీడియాలో కనిపించాయి. వినుత ప్రైవేట్ గదిలో రాయుడు సీసీ కెమెరాలు ఏర్పాటు చేశాడని, అందులో జరుగుతున్న దృశ్యాలను ఒక రాజకీయ పార్టీకి చెందిన వ్యక్తికి ఇచ్చాడని, ఫలితంగా 30 లక్షలు తీసుకున్నాడని వార్తలు వినిపించాయి. అయితే అందులో నిజం లేదని, రాయుడు అలా డబ్బులు తీసుకోలేదని అతని కుటుంబ సభ్యులు తెలిపారు. రాయుడు అవివాహితుడు. తన సోదరుడిని చిత్రహింసలకు గురి చేసి అంతం చేశారని రాయుడి సోదరి ఆ మధ్య పోలీసులకు ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. అయితే ఈ కేసు రాజకీయంగా సంచలనం సృష్టించిన నేపథ్యంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వినుతను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. మరోవైపు ఈ వ్యవహారాన్ని వైసీపీ ఎంత రచ్చ చేయాలో అంత రచ్చ చేసింది. ఈ వ్యవహారంలో పవన్ కళ్యాణ్కు పాత్ర ఉందన్నట్టుగా కథనాలు ప్రసారం చేసింది. రాయుడు నానమ్మ, సోదరితో ఇంటర్వ్యూలు నిర్వహించి జనసేన పార్టీని బద్నాం చేసేందుకు విఫల ప్రయత్నం చేసింది. ఇక ఈ కేసులో వినుతకు బెయిల్ లభించింది. అయితే బెయిల్ ఇచ్చిన కోర్టు అనేక షరతులను వినుతకు విధించింది. ఖచ్చితంగా సంబంధిత పోలీస్ స్టేషన్లో ప్రతిరోజు సంతకం చేయాలని, అనుమతి లేకుండా ప్రాంతం విడిచి వెళ్లకూడదని సూచించింది. ఈ కేసులో వినుత మాత్రమే బెయిల్ ద్వారా బయటకు వచ్చింది. ఇప్పటికే ఆమె భర్త చంద్రబాబు, ఈ హత్య కేసులో పాల్పంచుకున్న వ్యక్తులంతా జైలునే ఉన్నారు. అయితే ఈ కేసులో పోలీసులు బలమైన ఆధారాలు సేకరించిన నేపథ్యంలో వారికి ఇప్పట్లో బెయిల్ వచ్చే అవకాశం లేదని తెలుస్తోంది. మరోవైపు ఆమె రాజకీయ జీవితాన్ని ఓ పార్టీకి చెందిన వ్యక్తి పగడ్బందీ ప్రణాళికతో నాశనం చేశాడని వినుత వర్గీయులు అంటున్నారు. ఈ కేసులో పోలీసులకు ప్రభుత్వం నుంచి పూర్తి స్థాయిలో స్వేచ్ఛ వచ్చిందని, చెన్నై పోలీసులకు కూడా ఏపీ పోలీసులు సహకరించారని, అందువల్లే ఈ కేసులో సంచలన విషయాలు వెలుగు చూశాయని విశ్లేషకులు అంటున్నారు. అయితే బెయిల్ గడువు ముగిసిన తర్వాత వినుత జైలుకు వెళతారా లేదా ఆమె పలుకుబడి ద్వారా బెయిల్ గడువు పెంచుకుంటారా అనేది చూడాల్సి ఉంది.